హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. నేను మీ రుద్రాని. ఈరోజు మనం పెరుగు పులుసుతో చికెన్. అందరూ పెరుగు చారుతో చికెన్ తింటారు నంచుకొని, అలా కాదు, పెరుగు చారులో చికెన్ godavari style. ఈరోజు మనం అది చేసుకొని తినబోతున్నాం. అందరూ రెడీగా ఉండండి, చూద్దాం ఒకసారి కార్యక్రమంలోకి వెళ్దాం. మీరందరూ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ మీద నొక్కమాకండి, అవి రిటర్న్ వెళ్ళిపోతాయి. ఓ లైక్ చేయండి చాలు. చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ నుంచి మేము కోరే ప్రతిఫలం అది ఒకటే, దయచేసి గమనించండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. రెడీ ఫ్రెండ్స్, ఒకసారి చూడండి.
పావు కేజీ
పావు కిలో చికెన్. అది అంటే సింపుల్గా ముందు ప్రాసెస్ మీకు చూపిస్తున్నాం. పావు కిలో చికెను, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, నెక్స్ట్ చిన్నుల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, పెరుగు,
కరివేపాకు,
పుదీనా, కరివేపాకు, ఇవి మనకు కావాల్సిన ఐటమ్స్.
లాస్ట్లో కొత్తిమీర వేస్తాము.
ఇక మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనం ముందుగా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని పేస్ట్గా చేసుకోవాలి.
చూసారా?
ముందు మనం మిక్సీకి వేసుకొని పేస్ట్గా చేసుకోవాలి. అని ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ చేయటం అయిపోయింది.
ఇప్పుడు కళాయి పెట్టుకుందాం.
నెక్స్ట్ మనం ఇప్పుడు బాండి పెట్టేసుకున్నాము. గ్యాస్ వెలిగించుకొని దాంట్లో ఆయిల్.
ఆయిల్
ఫ్రెండ్స్, ఇందాక మీకు చూపించడం మర్చిపోయాను, గరం మసాలా, ధనియాల పౌడరు, ఈ రెండు కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇదిగోండి ఆయిల్ కాగింది. దాంట్లోకి మనం చికెను కడిగి పెట్టుకున్నాం కదా, చికెన్ వేసుకుంటున్నాం. గ్యాస్ను మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్.
ఇప్పుడు దాంట్లో అల్లం, చిన్నులపాయ, పచ్చిమిర్చి కలిపిన పేస్ట్ని దాంట్లో వేసుకోవాలి.
ఎందుకంటే పచ్చివాసన ఇది అది రెండు వేగుతాయి బాగా.
ఇది ఫస్ట్లో మాకు పెళ్ళైన కొత్తలో మా మిస్సెస్ ఇది వండి పెట్టింది అప్పుడు మా అత్తగారింటి దగ్గర. కానీ నేను ఎవరిలో పెరుగు తినను. ఆ టైంలో నేను ఆ పెరుగు వేసిందని అది తినటం వేస్ట్ చేసుకున్నాను, మిస్ అయిపోయాను అప్పుడు. కానీ మా ఆవిడ వచ్చేసేటప్పటికి ఇప్పుడు మళ్ళీ తయారు చేసి చూపించింది. వంటల ప్రోగ్రాం పెట్టిన తర్వాత ఎక్సలెంట్గా చేసింది. అబ్బా, ఆ రోజు మర్చిపోయానే, అది తిన్నడితే ఇప్పటికి ఎన్నిసార్లు చేయించుకునేవాడిని అనుకున్నా. దాన్ని మీకు ఒకసారి ఈరోజు ప్రజెంట్ చేస్తున్నాం. దాంట్లో మన రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి.
కొంచెం సాల్ట్,
చికెన్లో వాటిలో సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. కొంచెం పసుపు, చిటికెడు పసుపు. దానికి మిర్చి అవసరం లేదు, మన కారం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి దానికి మనం కారం వేయాల్సిన అవసరం లేదు.
కొద్ది కరివేపాకు,
విడిగా కరివేపాకు, పుదీనా వేసి ముందు ఉడికించుకోవాలి మనం.
ఇంకా
ఫ్రెండ్స్ చూసారు కదా, చికెను ఉడకడం అయిపోయింది. దాంట్లోకి ఇప్పుడు మనం
chicken masala
garam masala, ధనియాల పౌడరు రెండు, ఒక ఎంత ఎంత వేసుకోవాలి,
ఒక స్పూను,
ఒక స్పూన్.
ఒక స్పూను సగం, ఎందుకంటే కొంచెమే కదా.
ఇదిగోండి పెద్ద స్పూను, దాంట్లో ఒక సగం, ఎందుకంటే మనం కొద్దిగా కాబట్టి క్వాంటిటీ చికెను, దానికి ఒక అర స్పూన్ అర స్పూన్ వేసుకుని సరిపోద్ది.
సరే.
ధనియాల పొడి, గరం మసాలా. ఫ్రెండ్స్ చికెను ఉడకడం అయిపోయింది. దీన్ని ఇక గ్యాస్ స్టవ్ నుంచి దించుకుందాం కిందకి. ఫ్రెండ్స్ ఒకటే గుర్తుపెట్టుకోండి, చికెను బాగా చల్లారాలి, అసలు వేడి అనేది ఉండకూడదు, చల్లారాలి.
ఇప్పుడు వేరే ప్రాసెస్.
ఇప్పుడు తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాం. తాలింపుకి వేరే బండి పెట్టేసుకుని దాంట్లో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కాగేదాకా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రెండ్స్, దాంట్లోకి మన తాలింపుకి ఎలా వేసుకుంటామో అలా ఎండుమిరకాయలు ఒక 4-3 రెబ్బలు, కొద్దిగా తాలింపు గింజలు,
కొంచెం జీలకర్ర,
కొద్దిగా జీలకర్ర,
ఇప్పుడు ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు 50% మాత్రమే వేగాలి, మరీ వేయకూడదు, వేగితే బాగుంటుంది, టేస్ట్ రాదు. ఒక 50% మాత్రమే వేగాలి. ఈలోపు మనం గట్టి పెరుగు తీసుకొని దాంట్లోకి కొద్దిగా వాటరు, మరీ ఎక్కువ పోయకూడదు మజ్జిగలాగా, కొద్దిగా వాటరు పోసుకోవాలి.
అంతలోకి ఇప్పుడు మజ్జిగ పెరుగు పోసుకున్నాం. కొంచెం
కొద్దిగా నీళ్ళు పోసుకున్నాము. దాంట్లోకి కొద్దిగా చిటికెడు పసుపు, మరీ ఎక్కువ వద్దు, కొద్దిగా చిటికెడు పసుపు, దాంట్లోకి కొద్దిగా ఉప్పు,
కొంచెం లైట్గా ఉప్పు ఇందాక అందులో వేసుకున్నాం కదా,
కొద్దిగా లైట్, ఎందుకంటే మనకి ఆల్రెడీ చికెన్లో కూడా ఉప్పు ఉంది కాబట్టి దీనికి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే రెండు ఎక్కువైతే ఉప్పు మళ్ళీ ఎక్కువ అయిపోద్ది. కొద్దిగా
కొంచెం
వేసుకొని కలుపుకొని అలా పెట్టేసేద్దాం.
కరివేపాకు తాలింపు కొంచెం కొంచెం కరివేపాకు తాలింపులో కొంచెం.
కొద్దిగా కొద్దిగా తాలింపులోకి కొద్దిగా కొత్తిమీర. ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ మనకు చల్లారింది. ఆ చల్లారిన చికెన్ని ఇప్పుడు మనం పెరుగు చిలికి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు దాంట్లోకి మనం తాలింపు పెట్టుకున్నాం కదా, దాన్ని దాంట్లో పోసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం అంతా.
ఫ్రెండ్స్, అది కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది.
చూడండి చికెన్ ముక్కలు, చికెన్ ముక్కలు చూడండి ఎలా ఉన్నాయో.
గుమగుమలాడే పెరుగు పులుసుతో చికెన్ రెడీ. ఇంకా తినేసేద్దామా? ఇంకెందుకు లేటు, తినడానికి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మన చికెన్ పెరుగుతో chicken curry రెడీ అయిపోయింది. ఈరోజు మనకి గెస్ట్ వచ్చాడు. మా బావగారు ఊరి నుంచి వచ్చాడు. ఈయన కూడా మన సబ్స్క్రైబరే. రోజు మనమే తింటున్నాం కాబట్టి ఈరోజు మన సబ్స్క్రైబర్ తింటున్నాడు.
ఆయనకి
ఒకసారి వాచ్ చేయొచ్చు.
ఆయన కూడా
సూపర్గా ఉందండి.
మొక్కేది.
సన్నని ముక్క బాగుంది, సూపర్గా ఉంది. పెరుగులో చికెన్ సూపర్ బాగుంది.
ఎప్పుడన్నా తిన్నావా? ఎప్పుడన్నా తిన్నావా?
నేను ఎప్పుడు తినలే, బాగుంది కొత్తగా, సూపర్గా సూపర్.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం పెరుగు పులుసుతో చికెన్ అయిపోయింది కార్యక్రమం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ వత్తమాకండి బెల్ ఐకాన్ మీద. చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ వత్తండి, లైక్ చేయండి. Okay okay friends, bye bye. మీ రుద్ర.